ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు.
ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోయి, ఎలోహి, ఎలోయి, ఎలోహి.
ప్రియులరా, దేవుని ఆజ్ఞలను, దేవుని మాటలను, దేవుని పాటలను ఆలకించవలసిన వారమై ఉన్నాము. భూమి మీద దీర్ఘాయుష్మంతులమగునట్లు మనము దేవుని ఆజ్ఞలను ఆలకించి అంగీకరించి అనుసరించవలసిన వారమై ఉన్నాము.
నన్ను కన్నా నన్ను కొన్నా తండ్రివి నీవే, నీ కన్నా మిన్న ఎవరు నా యేసయ్యా. నన్ను కన్నా నన్ను కొన్నా తండ్రివి నీవే, నీ కన్నా మిన్న ఎవరు నా యేసయ్యా. అన్నీ ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, అన్నీ ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోయి, ఎలోహి, ఎలోయి, ఎలోహి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నా కుమారుడా, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది.
దావీదు మహారాజు ఆయుస్సునిమ్మని దేవునిని వరమడుగగా సదాకాలము నిలుచు దీర్ఘాయువును దేవుడు అతనికి అనుగ్రహింపజేసి ఉన్నారు.
కంటికి కనుపాపగనను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైన. కంటికి కనుపాపగనను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైన. రాత్రి వెన్నెల దెబ్బైన తగులకుండ కాచితివే, రాత్రి వెన్నెల దెబ్బైన తగులకుండ కాచితివే, తగులకుండ కాచితివే.
ప్రియులరా, మనమందరమును దీర్ఘాయుష్మంతులమగునట్లుగా దేవుని మాటలను ఆజ్ఞలను ఆలకించుదుముగాక, అంగీకరించుదుముగాక, అనుసరించుదుముగాక, ప్రార్థించి దైవాశీర్వాదములను పొందుదుముగాక. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, దీనదయాళుడా, నీకు స్తోత్రము చెల్లిస్తున్నాము. దీర్ఘాయుష్మంతులమగునట్లుగా ప్రతి ఒక్కరూ నీ మాటలను, పాటలను, ఆజ్ఞలను ఆలకించి, అంగీకరించి, అనుసరించి మీరు అనుగ్రహించే ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నా స్థితికి నా స్తుతికి కారకుడా, ఏ సమయమందైనా ఏ స్థితి అందైనా. నా స్థితికి నా స్తుతికి కారకుడా, ఏ సమయమందైనా ఏ స్థితి అందైనా. నిన్ను నేను ఆరాధించి మహిమ పరతునేసయ్యా, నిన్ను నేను ఆరాధించి మహిమ పరతునేసయ్యా, మహిమ పరతునేసయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోహీ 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 ఎలోహీ. ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. ఏ స్థితికైనా చాలిన దేవా, నా స్థితిగతులు ఎరిగిన దేవా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. నీ కృప నాకు చాలయ్యా, యేసు నీ కృప నాకు చాలయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోహీ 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 ఎలోహీ.